బేతంచెర్ల పట్టణంలో జాను ఫ్యాషన్స్లో కాలేజ్ అమ్మాయిలకు, బాలికలకు, పెద్దలకు అందరికీ అవసరమైన అన్ని రకముల డ్రెస్సులు లభిస్తున్నాయి. చిన్నలు పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అన్ని రకముల న్యూ మోడల్ ఫ్యాషన్ డిజైన్లతో కూడిన డ్రెస్సులు జాను ఫ్యాషన్స్లో లభ్యమవుతున్నాయి. మా అడ్రస్ పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్లోకి రాగానే టుడే ఫ్యాషన్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్. ఒక్కసారి మా షాప్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సులను కొనుగోలు చేయండి.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత పెట్టుబడి సహాయం ప్రభుత్వం శనివారం విడుదల చేసింది. బేతంచెర్లలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ప్రధాని మోడీ లైవ్ను సహకార సంఘం చైర్మన్ ఉన్నం చంద్రశేఖర్, స్థానిక డీసీసీ బ్యాంక్ మేనేజర్ లక్ష్మీదేవి రైతులతో కలిసి లైవ్ను వీక్షించారు. ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా రైతులకు మొదటి విడత పెట్టుబడి సహాయం అందించిందని సహకార సంఘం చైర్మన్ ఉన్నం చంద్రశేఖర్ తెలిపారు.
మన బేతంచెర్ల రైతులందరికీ మన సొసైటీ తరఫున రావాల్సినటివల్ల తెప్పించి అందరికీ రుణాలు కానీ ఇస్తామని చెప్తున్నాను.
ఈ కార్యక్రమంలో బోర్డు డైరెక్టర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నం సుధాకర్, పోలూరు శ్రీనివాసరెడ్డి, ఆయా గ్రామాలకు చెందిన రైతులు, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
వాస్తవంలో రైతు సంక్షేమం గురించి.
బోర్డు కనపడదు.